హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel soldier Durga. Actually చాలా రోజులు అయిపోతుంది మనం లాంగ్ వీడియో చేసి, మ్యాక్సిమం ఒక thirty five to forty days అయితే కంప్లీట్ అయిపోయింది మనం లాంగ్ వీడియోస్ చేయక. నాకు కూడా కుదరలేదు, నాకు వేరే డ్యూటీ ఉండడం వల్ల వన్ మంత్ నేను వేరే ప్లేస్కి వెళ్ళడం వల్ల అక్కడ నాకు వీడియోస్ చేయడం కుదరక సరిగ్గా నాకు వీడియోస్ అయితే చేయడం అయితే కుదరలేదు. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మన ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్ కే ఫాలోవర్స్ని అయితే మనం కంప్లీట్ చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది ఆ ఆ మూమెంట్ నాకు అయితే మాత్రం. యాక్చువల్లీ ఎప్పుడో అయిపోవాలి, బట్ ఏంటంటే మనం మధ్య మధ్యలో వీడియోస్ చేయడం ఆపేయడం, తర్వాత దాన్ని మనం మళ్ళీ మనం మన అకౌంట్ని ప్రైవేట్ అకౌంట్ చేయడం, మళ్ళీ కొన్ని రోజులు వీడియోస్ చేయడం, మళ్ళీ ఆపేయడం, చేయడం, ఆపేయడం. అంటే ఏంటంటే కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ వల్ల, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను కొన్ని ఎమోషన్ క్యారీ చేయక నేను వీడియోస్ చేయడం ఆపేశాను. ఆపేయడం వల్ల మళ్ళీ మన ఫాలోవర్స్ అనేది ఆపి ఆగిపోయారు. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ మనం స్టార్ట్ చేసాం అండ్ హండ్రెడ్కి అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ చాలామంది మనకి విష్ చేశారు, ఎస్పెషల్లీ నెంబర్ ఆఫ్ అది ఎంత అంటే చెప్పలేము, చాలామంది మనకి విష్ చేశారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ మరొకసారి నా తరపు నుంచే అందరికీ కూడా thank you so much. And ఒక మెయిన్ విషయం ఏంటంటే కొంతమంది అయితే కొంతమంది విష్ చేశారు, కొంతమంది డిస్కరేజ్ కూడా చేశారు. అంటే డిస్కరేజ్ అంటే అది డిస్కరేజ్ కాదు, ఏంటంటే నీకు ఎప్పుడో అయిపోవాలి బట్ ఇప్పుడు అయింది, చాలా లేట్గా అయ్యారు, అది చేసుకున్నది నువ్వే, అది ఇదని చెప్పేసి చాలామంది ఉన్నారు. అంటే మన ఫాలోవర్స్ వచ్చేసి ఎప్పుడో అయిపోవాలి హండ్రెడ్ కే ఫాలోవర్స్, బట్ అవ్వలేదు, ఇప్పుడు అయ్యింది, ఎందుకు మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ ఉంటావు, మధ్య మధ్యలో ఆపేస్తావు, అండ్ తర్వాత ఒకసారి ఒకసారి మంచి మంచి కంటెంట్ ఇస్తావు, మళ్ళీ అంటే ఏంటంటే ఏది కూడా మనం ఫుల్ఫిల్గా చేయట్లేదు, అది ఎందుకు చేయట్లేదు ఏంటి అని చెప్పేసి మనల్ని అడిగితే నేను ఒకటే చెప్పాను. ఇప్పుడు కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారండి, సపోజ్ ఎవరో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో, వాళ్ళు ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పనిలో ఉంటారు. లైక్ ఎవరినైనా ఎగ్జాంపుల్ తీసుకోండి, పేర్లు వద్దు, సపోజ్ ఎవరో కొన్ని తీసుకుందాము. వాళ్ళు ఏంటంటే ఒక కంటెంట్ ఉందంటే వాళ్ళు అదే పనిలో ఉంటారు, వాళ్ళకి ఎడిటర్స్ ఉంటారు, కెమెరామ్యాన్స్ ఉంటారు. అండ్ తర్వాత వాళ్ళు ఏంటంటే వచ్చిన ఈ రోజు ఏం వీడియో చేయాలి, నెక్స్ట్ ఏ వీడియో చేయాలి, నెక్స్ట్ ఏ వీడియో చేయాలి అంటే మార్నింగ్ లెగిసిన మార్నింగ్ లెగిసినప్పటి నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు కూడా వాళ్ళు అదే పనిలో ఉంటారు. సో వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళందరూ పెద్ద పెద్ద క్రియేటర్స్. మనకంత లేదండి, మనకేంటంటే మనం ప్రజెంట్ ఇప్పుడు మనం ఉద్యోగం చేసుకుంటున్నాము. సో ఈ జాబ్ చేసుకుంటూ మనం మనకు ఒక ప్యాషన్ అంతే, ఈ వీడియోస్ చేయడం ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, అండ్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది ఏంటంటే ఇది ఒక జస్ట్ ప్యాషన్ మీద మనం స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఎంత ఇదే మన జాబ్ అయితే మాత్రం అవ్వలేదు. సో దానివల్ల మనకి ఫాలోవర్స్ అనేది రాకపోవడం అయితే జరుగుతుంది. సో నేను కానీ ఇప్పుడు హండ్రెడ్ కే అయిపోయారు, అండ్ మన ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కూడా eighty six K eighty seven K cross అయిపోయారు. అండ్ నేను కూడా వాళ్ళలాగా ఇదే పనిలో ఇలానే కంటిన్యూ చేస్తే మేబీ నేను నేను కూడా ఆ పొజిషన్లో ఉండొచ్చేమో.
అని నేను వాళ్ళకైతే సమాధానం అయితే చెప్పడం జరిగింది. సో నా పని అయితే మాత్రం ఇది కాదు. నేను ఒక యాజ్ ఏ సోల్జర్గా అండ్ నా నా ఉద్యోగం నేను చేసుకుంటూ నాకు బ్రేక్ టైంలో, లంచ్ టైంలో, నాకున్న రెస్ట్ టైంలో నేను ఇలా వీడియోస్ చేస్తూ నాకున్న ప్యాషన్ని నేను నేను మీకు చూపించాలి, నాకున్న చిన్న క్రియేటివిటీని మీకు చూపించాలి, లేదా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం జరుగుతుంది. సో అంతే తప్ప నాకు వేరే అయితే ఏమీ లేదు. అండ్ ఎస్పెషల్లీ మనకి ఇన్స్టాగ్రామ్ హండ్రెడ్కే అయిపోయారు మన soldier Durga Instagram and YouTube కూడా ఎయిటీ సెవెన్ కే ఫాలోవర్స్ అయితే క్రాస్ అయిపోయారు. సో చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అండ్ రీసెంట్గా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రిజల్ట్స్ కూడా వచ్చింది. చాలామంది మంచిగా ఫిట్ అయ్యారు, ఎగ్జామ్ కూడా క్వాలిఫై అయ్యారు అండ్ ఫిజికల్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి మళ్ళీ మరొకసారి ఆల్ the best. And ఇప్పుడు ఈ సోల్జర్స్కి రిలేటబుల్గా మీకు ఎలాంటి doubts ఉన్నా సరే కింద కామెంట్ చేయొచ్చు. మనం ఇప్పుడు కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాం. అంటే నేను మళ్ళీ నా బ్యాక్ టు డ్యూటీ ప్లేస్లోకి అయితే రావడం జరిగింది. సో నా లంచ్ టైంలో, నా బ్రేక్ టైంలో మీ గురించి నేను వీడియోస్ అయితే కంటిన్యూస్గా చేస్తాను, చేయబోతున్నాను కూడా. సో మీరేం లేదు, మీకున్న డౌట్స్ని కింద కామెంట్ చేయండి. ఈ ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్కే అయిపోయారు అండ్ యూట్యూబ్లో కూడా హండ్రెడ్కే అయిపోతే మనం నెక్స్ట్ మంత్ లీవ్కి వెళ్ళాలని అనుకుంటున్నాను కదా. సో ఒకవేళ ఇన్కేస్ లీవ్కి వెళ్తే మాత్రం మనం మంచిగా ఒక కార్యక్రమం అయితే చేయాలని అనుకుంటున్నాను. అది ఏ కార్యక్రమం చేయాలి, ఒక ఫుడ్ డొనేషనా లేదంటే ఏమన్నా సరే, అంటే I think నాకైతే ఒక ఫుడ్ డొనేషను, నెక్స్ట్ ఒక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయడం అంటే ఇది ఆల్రెడీ చేసాము. సో ఇది నాకు మైండ్లో అయితే నడుస్తుంది. ఇంకేమైనా మీకు ఏమన్నా కొత్తగా ఏమన్నా ఆలోచన ఉన్నా సరే నేను మా నాకు చెప్పండి, నాకు సజెస్ట్ చేయండి. మీరు ఏం చెప్తే నేను అది చేయడం అయితే జరుగుతుంది లీవ్కి వెళ్ళినప్పుడు. అండ్ ఈ హండ్రెడ్ కే ఫాలోవర్స్ అయిన సందర్భంగా అండ్ యూట్యూబ్లో కూడా త్వరగా అయిపోతే ఇంకా హ్యాపీ, ఇంకా హ్యాపీగా చేయొచ్చు. అండ్ యూట్యూబ్లో ఏంటంటే మనకి అచీవ్మెంట్ వస్తుంది, ఇన్స్టాలో ఏం రాదు అచీవ్మెంట్ అలాంటిది ఏమీ. యూట్యూబ్లో మనకు ఒక సిల్వర్ ప్లే బటన్ కూడా వస్తుంది. సో మనకి ఒక అచీవ్మెంట్లో ఉంటుంది కాబట్టిగా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో కూడా త్వరగా చేసేస్తే మనం ఒక మంచి కార్యక్రమం చేద్దాం. ఆ కార్యక్రమం ఏంటో మీరే చెప్పాలి, కింద అయితే కామెంట్ చేయండి. అండ్ అలాగే అందరికీ thank you, jai Hind.